మాట్లాడి నువ్వు మాట్లాడి నమస్కారం పెట్టుకుంటున్నాము ఇప్పుడే కాదు గత జనసేన నాకు చిన్నప్పటి నుండి ఇష్టం పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం అప్పుడు నేను ప్రతి సంవత్సరం కోయడము అవన్నీ జరుగుతాయి మనకి అప్పుడు అందరూ ఇష్టం లేదు కాబట్టి వేరే వేరే మూల మూలం కోసుకోలేను ఇప్పుడు అందరం ఒకటాయిం కాబట్టి అంత కార్యక్రమం ఇక్కడ పిలిచి జాయిన్ జాయిన్ కానీ పిల్లలు అయింది అందరికి డిపో జనసేన కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొడుదల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మీ యొక్క గ్రామానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి శిరసించి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ గతంలో ఇదే గ్రామంలో జనసేన పార్టీ ప్రచారం కోసం ఈ గ్రామానికి వస్తే ఒక వ్యక్తి దొరకడం కష్టమయ్యేది జనసేన ఎక్కడ ఉందనే వెతికే పరిస్థితుల్లో ఈరోజు గ్రామం మొత్తం జనసేన పార్టీగా మారడం ఆ రాములవారి ఆశీర్వదంగా మీ కులదైవం ఆశీర్వదంగా భావించుకుంటున్నాం జనసేన పార్టీ అనేది మన భవిష్యత్తు పార్టీ అది ఒక రాజకీయ పార్టీగా ఎవరు కూడా చూడవద్దు ఇంకా జనసేన పార్టీలోకి ఎవరైనా రాని వ్యక్తులకి ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నా జనసేన పార్టీ అనేది కేవలం ప్రజల కోసం జనం కోసం జనసేన పార్టీ ప్రజల కోసం అండగా నిలబడి పవన్ కళ్యాణ్ గారు ఈ రెండు మీరు బేస్ చేసుకుని జనసేన పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరు కృషి చేస్తే మీ గ్రామానికి అనేది ఇప్పుడు ఎప్పుడు లేని రహదారిని మన జనసేన పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యేగా నిమ్మక చేయి గెలిచిన తర్వాత మీ గ్రామానికి రహదారి కూడా వేయడం జరిగింది ఏదైతే ఇంకా రహదారి పూర్తిగా ఇంకేమైనా మీకు పెండింగ్స్ ఉంటే రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే గారు ఎవరిని ముట్టు పెట్టి ఈ వ్యక్తిని మీకు పార్టీ తరఫున కూటమి తరఫున ఈ వ్యక్తిని మీకు అప్పు చెప్తున్నాను ఈ వ్యక్తిని గెలిపించండి అని పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతో జయకృష్ణ గారు మనకి ఎవరికి చెప్తే వాళ్ళు మీరు అయితే ఖచ్చితంగా మీ ఊర్లో వంద సంవత్సరాల నుంచి జరిగిన అభివృద్ధిని ఎమ్మెల్యే జయకృష్ణ గారు చేర్చి చూపిస్తారని నేను సకరంగా చెప్పగలను కాబట్టి గ్రామంలో ఎవరు కూడా రాజకీయాల కోసం గొడవ పడకుండా వాళ్ళ మన పార్టీకి వ్యతిరేకంగా ఉన్నా సరే మరొక మాట ఆడినా సరే వాళ్ళతో గొడవ పడకుండా ఎందుకంటే అందరం కలిసి పార్టీతో సంబంధం లేకుండా కులం అందరితో కులం కుటుంబ సభ్యులకి అందరూ కింద కలిసి ఉన్నారు అలాగే రాజకీయ పార్టీలోకి వచ్చినా సరే రాజకీయ సమస్యలు వచ్చినా సరే మీరు కులం కుటుంబంగానే కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను పిల్లలు కూడా పెద్దవాళ్ళు ఎవరెవరు ఏ వృత్తులు ఉన్నారు అనేది కొంతమంది నాకు తెలిసి ఇక్కడ ఆటో డ్రైవర్ ఉన్నారు కొంతమంది రైతులు ఉన్నారు కొంతమంది కూలీలు ఉన్నారు కానీ మీ పిల్లల కోసం మీ ప్రతి శ్రమ మీ ప్రతి కష్టం మీ ప్రతి రూపాయి వారి కోసమే వేచించే విధంగా మీరు కష్టపడే రూపాయి దాసి వాళ్ళకి మంచి ఉన్నతమైన సభ చదివించాలని జనసేన పార్టీ నుంచి నేను కూడా ఈ రాముల వారి ఆధ్యమైన చదవండి మీరు చదివి మీ నాన్న లాంటి భవిష్యత్తులో లేకుండా ఉన్నతమైన భవిష్యత్తులోకి వెళ్తే మీరు కూడా గొప్ప అయితే

You know, जनसत्व గ్రామ ప్రజల తరఫున అలాగే మన యూత్ తరపున మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి జానీ గారికి మన గ్రామం తరఫున అలాగే మన యూత్ తరఫున కంగ్రాచులేషన్ చెప్పుకుంటున్నాం అలాగే మనము ఏదైతే కార్యక్రమం పెడుతున్నామో ఆ కార్యక్రమం మన ఊరు గ్రామ అభివృద్ధి కోసం మనం పార్టీలో చేరం అంతేకాని రాజకీయ విభేదాల కోసం కాదు మన గ్రామాన్ని ఇలాగే అభివృద్ధి పెంచాలని కృషి ఒక్కరిని యూత్ని కోరుకుంటున్నాను সেই <laughs> সেই hey, <same, same>, <laughs> 一张八百